మన న్యూస్ ఛానల్ వాళ్ళు మరీ ఇంత అరిసరిసి ఎందుకు చెప్తా ఉన్నారో అర్థం కావట్లేదు. కానీ ఏకంగా అమెరికాకు సంబంధించినటువంటి F thirty five fighter jets వెళ్ళేసి ఇరాన్లోకి వెళ్ళేసి ఏకంగా ఫోర్దోలో ఉన్నటువంటి న్యూక్లియర్ సైట్ మీద దాడి చేశారు. అక్కడ ఏకంగా రేడియేషన్ అన్నది ఎక్కువ అయిపోయింది, ఇరాన్కి సంబంధించినటువంటి పౌరుల ప్రాణాలు పోతూ ఉన్నాయని చెప్పేసి చెబుతూ ఉన్నారు కదా. ఇవన్నీ వచ్చేసి ఉత్త ఫేక్ న్యూస్ బ్రో. అక్కడ ఎటువంటి రేడియేషన్ లేదు. ఏకంగా ఐఏఈ అంటే ఇంటర్నేషనల్ ఆటోమిక్ ఎనర్జిక్ ఏజెన్సీ వాళ్ళే డైరెక్ట్గా చెప్పారు అక్కడ ఏమే కానీ రేడియేషన్ లేదని చెప్పేసి. దీనికి మెయిన్ కారణం ఏమిటో తెలుసా? ఏకంగా ఎప్పుడైతే ట్రంప్ గారు చెప్పారో రెండు వారాలు విరమణ అని చెప్పేసి, వాళ్ళు ముందుగానే పసిగట్టేసి అక్కడ ఉన్నటువంటి యురేనియాన్ని వాళ్ళు చాలా సేఫ్ జోన్లో ఉంచుకున్నారు. ఇక్కడ ఇక్కడ కేవలం అమెరికా వాళ్ళు సరే వాళ్ళ లాభం కోసం ఏం చేస్తున్నారో పక్కన పెడితే కన్నా ఇక్కడ ఇరాన్కి సంబంధించినటువంటి పబ్లిక్, ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి పబ్లిక్, పాలస్తీన్కి సంబంధించినటువంటి పబ్లిక్ అమాయకులు బలి అవుతున్నారే తప్ప ఎంత పేల్చినా ఏం చేసినా కూడా ఎటువంటి లాభం లేదు. ఇక్కడ ఇరాను సేఫ్ జోన్లోనే ఉంది.